నీ శత్రువు ముందు నువ్వు ఎప్పుడూ కూడా నవ్వుతూనే ఉండాలి. ఎందుకో తెలుసా? మీరు ఏం ఆలోచిస్తారో అదే అవుతారు. కాబట్టి ఏం ఆలోచిస్తున్నారో అది ముందు జాగ్రత్తగా మీరు గమనించుకోండి. జీవితం అనేది ఎప్పుడూ కూడా ఏదో ఒకటి ఖచ్చితంగా నేర్పుతూనే ఉంటుంది. కాబట్టి నువ్వు అన్నిటికీ సిద్ధంగా ఉండాలి. లోకం దృష్టిలో గొప్పగా ఉన్నా లేకపోయినా పర్వాలేదు, కానీ నీ మనస్సాక్షి ముందు గర్వంగా తలెత్తుకొని బ్రతకగలిగితే అంతకన్నా గొప్ప జీవితం ఇంకా ఏదీ ఉండదు. చిరునవ్వు, మౌనం రెండు గొప్ప ఆయుధాలు. అవి నీ దగ్గర ఉన్నంత వరకు నీకు ఓటమనేదే లేదు అని తెలుసుకో. తప్పుల్ని పదే పదే క్షమించడం మరొక పెద్ద తప్పుకి దారితీస్తుంది అని గుర్తుపెట్టుకో. డబ్బుని ఎంతైనా సంపాదించవచ్చు, ఎంతైనా పోగొట్టుకో, కానీ వ్యక్తిత్వాన్ని మాత్రం పోగొట్టుకోవద్దు. ఎందుకంటే అది డబ్బుగా డబ్బు కంటే కోట్ల రెట్లు విలువైనది. నీ కష్టాలకు భయపడి నువ్వు చేతులు ఎత్తేస్తే దేవుడు కూడా నీకు ఏమాత్రం సాయం చేయడు అని గుర్తుపెట్టుకో. ఎవరి జీవితం వారికి గొప్ప, అంతేకాని ఎదుటి వారితో పోల్చి చూసుకుని ఊరికే ఆరాటపడితే ఉన్న మనశ్శాంతి పోతుందే కానీ లాభమేమీ లేదు అని తెలుసుకో. గుర్తుపెట్టుకోవాలి, ఒకరితో ఎప్పుడైనా నీ జీవితాన్ని నువ్వు పోల్చుకున్నావు అంటే పూర్తిగా నీ జీవితమై సర్వనాశనమైపోతుంది. జాగ్రత్తగా గుర్తుపెట్టుకో, నీ జీవితం నీకు గొప్పే కదా. జీవితంలో ఉన్న ప్రతి కష్టానికి ఒక కారణం ఉంటుంది, కానీ ప్రతి కష్టాన్ని దాటడానికి ఖచ్చితంగా ఓ అవకాశం అనేది ఉంటుంది. ఈ సమాజంలో నువ్వు బ్రతకాలి అంటే వేటాడే సింహంలా అయినా ఉండాలి, లేదా పరిగెత్తే గుర్రంలా అయినా ఉండాలి. లేకపోతే నిన్ను తొక్కేస్తారు. జాగ్రత్తగా ఉండు. నీ పతనం కోరేవారి పయనం పతనం వైపే సాగుతుంది. నువ్వు కేవలం నీ లక్ష్యం వైపు సాగిపో. ఉన్నదంతా పోగొట్టుకున్నప్పుడు మనిషి బికారి కాదు. పోయిందంతా తిరిగి సంపాదించగలను అన్న నమ్మకాన్ని కోల్పోయినప్పుడే మనిషి నిజమైన బికారి అవుతాడు అని గుర్తుపెట్టుకో. నీ శత్రువు ముందు నువ్వు ఎప్పుడూ స్వచ్ఛంగా నవ్వుతూ ఉండు. ఎందుకంటే అదే వాడికి తీవ్రంగా నువ్వు వేసే బలమైన శిక్ష వాడిని బలహీనపరుస్తుంది. నీ యుద్ధం నీతోనే, నీ పోరాటం నీతోనే అని. ఇక అక్కడ ఓడినా నువ్వే, గెలిచినా కూడా నువ్వే అని తెలుసుకో. నిన్ను ఎవరైనా సరే తప్పు పట్టారంటే నువ్వు తప్పు చేస్తున్నావని కాదు, నువ్వు చేస్తున్న పని వారికి అస్సలు నచ్చడం లేదు అని అర్థం. అందుకే వాళ్ళు నిన్ను తప్పు పడతారు. నిన్ను తక్కువ చేసి చూసే చోట ఎక్కువసేపు నువ్వు అస్సలు నిలబడకు. నువ్వు మొదలు పెట్టాలంటే గొప్పవాడివేం అవ్వక్కర్లేదు, కానీ గొప్పవాడివి కావాలంటే మాత్రం ఖచ్చితంగా ఏదో ఒకటి మొదలెట్టాలి కదా.
ఎప్పుడూ సర్దుకుపోయే మనస్తత్వం కన్నా అప్పుడప్పుడు కావాలి అనుకున్నది సాధించే గొప్ప పటుత్వం కూడా నీకు ఉండాల్సిందే. మనల్ని తీర్చిదిద్దేది కేవలం మన ఆలోచనలే కదా. ఆర్థిక స్థితిగతులు ఎలా ఉన్నా సరే ఆలోచనలు ఎప్పుడూ కూడా ఉన్నతంగా ఉండి తీరాల్సిందే. నిన్ను బాధ పెట్టిన సందర్భాల గురించి ఎక్కువగా ఆలోచించకండి. ఎందుకంటే కాలం అనేది ఒకటి ఉంటుంది. అది అన్నిటికీ కూడా ఖచ్చితంగా సమాధానం చెప్పే తీరుతుంది కదా. కాలం నుంచి ఎవ్వరూ తప్పించుకోలేరు. కేవలం నిన్ను నువ్వు నమ్ము చాలు. ఈ ప్రపంచమే నీ పాదాల చెంత ఉంటుంది. నీ వెనుకేముంది, నీ ముందేముంది అనేది నీకు అనవసరం. అసలు నీలో ఏముంది అనేదే నీకు అవసరం. తెలివిగా బ్రతకడానికి ఎన్నో మార్గాలుంటాయి. అదే నీతిగా బ్రతకడానికి ఒకే ఒక్క మార్గం ఉంటుంది, అదే నీతిగా ఉండడం. మిమ్మల్ని మీరు నమ్మే వరకు మీరు దేవుణ్ణి కూడా నమ్మలేరు కదా. మంచి భవిష్యత్తుకు కేవలం చదువు మాత్రమే సరిపోదు. చదువుతో పాటు సంస్కారం కూడా నేర్చుకున్నవాడే కదా సులువుగా అన్నిటిలో రాణించగలడు. అవునా? బ్రతకడానికి అవసరమైన ధైర్యం ఉంటే సరిపోతుంది. ప్రతి వ్యక్తి తిరుగులేని శక్తిగా ఇక్కడ ఎదగవచ్చు. పట్టుకున్న దాన్ని ఎప్పుడు విడిచిపెట్టకు. ఒకవేళ నీకు విడిచిపెట్టే ఉద్దేశమే ఉంటే అస్సలు పట్టుకోకు. అది ఆశయమైనా సరే, ఒకరి చెయ్యి అయినా సరే. నువ్వు పనికి మాలిన బంధాలను, బంధుత్వాలను ఎప్పుడైతే వదిలేస్తావో అప్పుడే నువ్వు మనశ్శాంతిని పొందగలవు, హాయిగా ఉండగలవు. అలా కాకుండా అన్నీ పట్టించుకొని అన్నీ నెత్తిన పెట్టుకుంటే ఏదో ఒకరోజు నువ్వే బాధపడతావని గుర్తుపెట్టుకో. పనికి మాన వాళ్ళందరినీ దూరం పెట్టు. జీవితంలో ఉన్నత స్థాయికి ఎదిగే వరకు చెవులని మూసుకో. ఎదిగిన తరువాత నీ నోటిని మూసుకో. ఒకరికి మన గర్వం చూపెట్టడానికి ప్రయత్నించడం కంటే ఎదుటి వారిని గౌరవించడానికి ప్రయత్నిస్తే నీ గౌరవం కూడా పెరుగుతుంది అని తెలుసుకో. మన మాటల్లో ఇష్టాన్ని, కళ్ళల్లో కష్టాన్ని తెలుసుకున్న వాళ్ళు మన నిజమైన ఆత్మీయులే కదా. అలాంటి వాళ్ళని నువ్వు ఎప్పటికీ కూడా అస్సలు వదులుకోకు. నీకు మంచి జరగాలని కోరుకున్నట్టే ఇతరులకి కూడా మంచి జరగాలని కోరుకో. నీ జీవితం బాగుపడుతుంది. జీవితంలో నీ వెనక విమర్శించేవారు ఎంతమంది ఉన్నా నీ మార్గం మంచిదైతే నిన్ను పొగిడేవారు అడుగడుగునా ఉంటారు అని మర్చిపోకు. నమ్మకం లేని స్నేహం, విలువ ఇవ్వని బంధం, అర్థం చేసుకోలేని ప్రేమ ఉన్నా ఒకటి, లేకున్నా ఒకటి. ఎంత తగ్గితే అంత ఎదుగుతావు, ఎంత భరిస్తే అంత బాగుపడతావు, ఎంత ఓర్చుకుంటే అంత ఒదిగిపోతావు అని తెలుసుకో.
నీకు ఓపిక లేకపోతే ఒక్కొక్కసారి లాభం కూడా నష్టమే కదా అవుతుంది. ఒకరికి చెడు చేయాలంటే నీలో మంచిని చంపుకోవాలి. అదే ఒకరికి మంచి చేయాలంటే నీలో ఉన్న చెడుని చంపేయాలని గుర్తుపెట్టుకో. గెలిచానని గర్వపడకు, ఓడానని బాధపడకు. ఈ రెండే నిరాశకు కారణాలవుతాయి. ఎవరు ఏం చెప్పినా విను, కానీ నీ అంతరాత్మ ఏం చెబుతుందో అది మాత్రమే చెయ్యి. ఎందుకంటే మనసాక్షిని మించిన గురువు ఈ లోకంలో ఎవ్వరూ లేరు అని తెలుసుకో. ఆపదలు అపాయాలు నిన్ను హెచ్చరిస్తూనే ఉంటాయి. జాగ్రత్త పడు, కానీ కాస్త కూడా నువ్వు భయపడకు. కాలం మనది కానప్పుడు మౌనమే ఉత్తమం. మౌనంతో ఎన్నో గెలవచ్చు, అలానే ఎన్నో మనం సాధించుకోవచ్చు కూడా. నువ్వు ఏ పనిలో అయితే బిజీగా ఉంటే ఏదైనా సాధ్యమే. నువ్వు ఖాళీగా ఉంటే అన్నీ అసాధ్యాలుగానే కదా నీకు కనిపిస్తాయి. నేను సాధించగలను అన్న నమ్మకం నీకుంటే చాలు, ఇతరులతో నీకు అస్సలు పని లేదు. ఏ మనిషికైనా మనం విలువ ఇవ్వగలం, కానీ విలువ తేలేము కదా. అది ఎవరికి వారే స్వయంగా సంపాదించుకోవాలి. నమ్మకం ప్రాణం రెండూ ఒకటే. ఒక్కసారి పోతే మళ్ళీ తిరిగి రావు. నమ్మిన వారిని మోసం చేయకు, అలానే మోసం చేసిన వారిని పొరపాటున కూడా నమ్మకు. జాగ్రత్త. ఏ పరిస్థితుల్లో ఉన్నా నీ కర్తవ్యం నీకు గుర్తుంటే జరగాల్సిన పనులన్నీ వాటంతట అవే సవ్యంగా జరుగుతాయి. మనిషి తాను పొందిన సాయాన్నైనా మర్చిపోతాడేమో కానీ తనకు తగిలిన గాయాన్ని మాత్రం ఎప్పటికీ మర్చిపోడు, మర్చిపోలేడు కూడా. ఒకరికి మేలు చేసి ఎప్పుడూ గుర్తుపెట్టుకోవద్దు, కానీ మనకి ఒకరు మేలు చేస్తే మాత్రం ఎప్పటికీ మర్చిపోకు. మనిషి ఆరోగ్యం కంటే ముఖ్యమైనది ఇక్కడ ఏదీ లేదు. ఆరోగ్యంగా ఉంటే వాటంతట అవే అన్నీ మనం సంపాదించుకోవచ్చు. మన దగ్గర ఎంత డబ్బు ఉన్నా ఆకలిస్తే తినేది అన్నమే. ఎంత గుర్తింపు ఉన్నా చూసేది మన గుణాన్నే కదా. వాటిల్ని మాత్రం నువ్వు ఎప్పటికీ కూడా అస్సలు వదులుకోకు. ఎప్పుడు కింద పడిపోవడం గొప్ప కాదు, పడినప్పుడల్లా నువ్వు మళ్ళీ మళ్ళీ పైకి లేస్తూ ఉండడమే నీలో ఉన్న అసలు సిసలైన గొప్పతనం అంటే అదే. పడిపో, మళ్ళీ పైకి లే, ఖచ్చితంగా జీవితం మారుతుంది. వంద సార్లు విఫలమైనా సరే మళ్ళీ మళ్ళీ ప్రయత్నించు, గెలుపు అనేది నీ సొంతమవుతుంది. అలా కాకుండా విఫలమయ్యాను, ఒక్కసారి ఓడిపోయాను కదా అని చెప్పి నువ్వు వెనకడుగు వేస్తే ఇక నువ్వు అడుగడుగున వెనకడుగులు పడుతూనే ఉంటాయి. అలా కాకుండా ఓడిన ప్రతిసారి మళ్ళీ మళ్ళీ ప్రయత్నిస్తూనే ఉండు, జీవితం తప్పకుండా మారుతుంది. నీ జీవితం నీకు ఎన్నో విషయాలను నేర్పుతుంది. కాబట్టి అన్నీ నేర్చుకుని ముందుకు వెళ్ళావు అంటే ఆనందంగా ఉంటారు. అర్థమైంది కదా? Thanks for watching friends.